ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇక కాంగ్రెస్ మరో ఇక ఆరు గ్యారంటీల భాగంగా రెండు గ్యారంటీలను అయితే అమలు చేసింది. ఇప్పుడు ప్రస్తుతానికి తెలంగాణలో ప్రజాపాలన దరఖాస్తులు అయితే తీసుకున్నారు. గృహజ్యోతి రెండు వందల యూనిట్లకు సంబంధించి కొన్ని మార్గదర్శకాల్లో కీలక మార్పులు అయితే చేశారనమాట. ఇవన్నీ కూడా వర్తిస్తేనే ఖచ్చితంగా వీరు అర్హులైతే, లేకపోతే అనర్హులుగా భావిస్తున్నారు. ఇక బడ్జెట్ లో ఎంత కేటాయించింది అనే వివరాలు కూడా తెలుసుకుందాం. సీఎం రేవంత్ రెడ్డి కీలక ప్రకటన చేశారంటూ వార్తలు అయితే వస్తున్నాయి. దీనికి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే వీడియో రూపంలో తెలుసుకుందాం. వీడియో ఎండ్ వరకు చూడండి, అర్థమవుతుంది. చాలా మంది సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నారండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ మిస్ అవ్వకుండా తెలుసుకోవాలి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. లైక్ చేయడం మర్చిపోతున్నా, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు. ఫ్రెండ్స్, ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రెండు వందల యూనిట్లు ఆ గృహజ్యోతి అవసరాలకు కరెంటు కనుక ఉపయోగించుకుంటున్నారో వారందరికీ ఆరు గంటల భాగంగా హామీ చేస్తామని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి మరోసారి స్పష్టం చేశారనమాట. ఇక ఈ నెల ఒకటో తేదీ నాటికి రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం గృహ అవసరాల కనెక్షన్లకు కోటి ముప్పై ఒకటి లక్షల నలభై ఎనిమిది వేల పైగా ఉన్నట్లు తేలినైతుంది. ఇక వీటిలో నెలకు రెండు యూనిట్ల వరకు వాడేవి కోటి ఆ ఐదు లక్షల వరకు అయితే ఉన్నాయి. ఈ కనెక్షన్ నుంచి నెల నెల కరెంటు బిల్లులు డిస్కౌంట్లు సుమారు మూడు వందల యాభై కోట్ల దాకా ఆదా వస్తుంది. ఈ సొమ్మంతా కూడా విశ్వాసులకు రాష్ట్ర సర్కారే చెల్లించాల్సి అయితే ఉంటుంది. సర్కారు మరియు డిస్కాంలకు సర్కారు చెల్లించాల్సి అయితే ఉంటుంది. ఈ ప్రకారం చూసుకున్నట్లయితే ఎక్కువ నిధులు వీటికైతే చెల్లించాల్సి అయితే ఉంటుందన్నమాట. ఇందులో స్పష్టం చేశారనమాట. గృహ వినియోగాలకు రెండు వందల యూనిట్ల ఉచిత కరెంట్లు అయితే చూస్తున్నారు ఆరు గ్యారెంటీలో భాగంగా. ఈ స్కీములు అనేది ఈ నెల చివరాఖరికల్లా మరి ఇంప్లిమెంటేషన్ అయితే చేయడానికి అద్దె ఇల్లు కూడా ఉన్న వారికి స్కీమ్ అయితే వర్తింపు చేయబోతుంది. ఇక తెల్ల రేషన్ కార్డు ఉండి ఆ ఎవరైతే సక్రమంగా విద్యుత్ కలెక్షన్లు ఉండి ఇంటి నెంబర్ ఉండి వారికి మొబైల్ నెంబర్, రేషన్ కార్డు, దాంతోపాటు ఆధార్ కార్డు ఇవన్నీ కూడా ఇంటికి వచ్చిన అధికారులు అయితే వాటిని ఎంటర్ అయితే చేస్తున్నారు. వారికి మాత్రమే ఇదైతే లబ్ధి అయితే చేకూరబోతుంది. చాలా మంది ఇందులో దీనివల్ల ఆ విద్యుత్ తెల్ల రేషన్ కార్డు ఉన్నాయి, కొంతమందికి విద్యుత్ కనెక్షన్లు మీటర్ నెంబర్ పనిచేయక వారైతే అనర్హుల జాబితాలోకి వెళ్ళిపోతున్నారు. కొంతమంది అయితే ఎక్కువగా వినియోగించుకుంటున్నారు. ఇక అధ్యయనంలోకి సంబంధించి ఏ రకంగా మార్గదర్శకాలు ఇంకా రావాల్సి అయితే ఉంది, కొంత అవగాహన. మొత్తానికైతే తెలంగాణలో ఈ స్కీము దాంతో పాటు మహాలక్ష్మి పథకాన్ని చాలా మంది ఎదురు చూస్తున్నారు. బడ్జెట్ లో ఆరు గ్యారెంట్లకు యాభై ఆరు వేల కోట్ల వరకు అయితే వెచ్చించారనమాట. ఇక తెలంగాణలో ఇవన్నీ కూడా ఈ సంవత్సరంలో పూర్తయితే చేయబోతున్నారు.